హలో అండి అందరికీ. ఈరోజు కొంచెం పని ఉందని బయటికి వెళ్ళాము. వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఆ వర్షానికి ఏదన్నా ఒకటి తినాలనిపించింది. ఇటు చూడగానే పానీపూరి పకోడీ ఉంది, అటు చూడగానే అప్పుడే వేడి వేడిగా కచోరీలు అయితే తీస్తున్నారు. కచోరీ తింటే బాగుంటుంది కదా అని కచోరీ అయితే ఆర్డర్ ఇచ్చామండి. వేడిగా ఉంది. కచోరీ తీసుకొని పేపర్ ప్లేట్లో పెట్టేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, సీజర్ తోటి అయితే కట్ చేస్తున్నారు. ఆనియన్ కచోరీ అండి, చాలా బాగుంది. మొత్తం ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకొని పైనుండి సాస్ వేస్తున్నారండి, స్వీట్ సాస్. తర్వాత గ్రీన్ చట్నీ వేశారు. పైనుండి మంచిగా అప్పటికప్పుడు కట్ చేసిన ఆనియన్స్ వేసాడండి. తర్వాత పెరిగేశాడు. తింటుంటే ఎమ్మి ఎమ్మిగా ఉందండి, చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు ఆనియన్ కచోరీ తిన్నారా? నేనైతే నార్మల్ కచోరీ అయితే తిన్నాను, కానీ ఇట్లా వేడి వేడిగా ఆనియన్ కచోరీ అయితే తినలేదండి. ఇక్కడ చాలా బాగా నచ్చింది. ఒక్కటి కాదండి, రెండు అయితే నేనైతే తిన్నాను. చాలా బాగా అనిపించింది. చిన్న చిన్న చినుకులకి ఇలా వేడి వేడిగా ఆనియన్ కచోరీ అయితే ఎంజాయ్ చేస్తూ తిన్నానండి. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపో.